నమస్తే, Antaraardhaనికి స్వాగతం. ఉత్తరప్రదేశ్ hathras లో మారణ హోమం, 123, 112 మంది మహిళలు, 7 చిన్నారులు. ఈ మృతికి ఎవరు కారణం? ఇప్పటిదాకా bholebaba అక్కడ pravachanam చెప్పిన ఆయన, satsant నిర్వహించిన ఆయన, వారిపై ఎలాంటి కేసు నమోదవలే. ఎఫ్ఐఆర్లో వారి పేరు లేదు. ఎందుకంటే ఆయన కాదు అక్కడ సభ పెట్టడానికి పోలీసుల దగ్గర పర్మిషన్ తీసుకున్నది. ఇది కారణం. ఏది ఏమైనా వీరి మృతికి కారణం ఎవరు? ఆ వివరాలన్నీ మీరు చూస్తూనే ఉన్నారు. bholebaba గురించి, ఆయన పోలీసులో పనిచేయడం, కానిస్టేబుల్గా, తర్వాత బాబా అవతారం ఎత్తడము, దాని తర్వాత pravachanalu చెప్పడం, మహిమలున్నాయని నమ్మించడం, నమ్మి అమాయక ప్రజలు వెళ్ళడం, ఆయన పాద ధూళి కోసం చరణ్ రాజ్ pravachanam అయిన తర్వాత వచ్చి ఆ ధూళి తీసుకోండి అని వచ్చిన వారిని పురమాయించడం, అదే వారు ఆయన అన్నారా ఇంకొకరు అన్నారా, వివరాలు ఇన్వెస్టిగేషన్ జరుగుతూనే ఉంది. ఇక్కడ ఇంకా దీనిపైన కొన్ని వివరాలు చెప్పే ముందు, అభిప్రాయాలు తెలియజేసే ముందు ఒక అభ్యర్థన. ఇది నేను ఎవరి మనోభావాలను దెబ్బతీయడానికి చెప్పడం లేదు. ఇది ఏ మతానికి సంబంధించినటువంటి కాదు. అయితే ఏ మతమైనా ఎక్కడైనా తప్పులుగా ఉన్నాయని ప్రజాస్వామ్యంలో ఎవరైనా భావిస్తే ఆ విమర్శించే హక్కు వారికి లేదని భావించకండి. మాట్లాడే స్వేచ్ఛనివ్వండి. కనీసం మాట్లాడితేనే తప్పు అంటే, మార్పు రావాలి అంటే ఉన్నది తప్పేదో చూపించాల్సిన అవసరం ఉంటుంది. ఏ మతాలు కూడా భిన్న అభిప్రాయాలు చెప్పడానికి వ్యతిరేకంగా ఉండవు. దయచేసి ఈ విషయం గమనించండి. హిందూ మతం తీసుకున్నా మీకు తెలుసు, దాంట్లో ఉన్న షడ్ దర్శనాలు, ఆస్తికులు, నాస్తికులు, వేదాలు, భగవంతుడు వగైరా వాటి ప్రాధాన్యాలు. ఆ చర్చకి నేను వెళ్ళడం లేదు. చర్చను తప్పుపట్టదు హిందూ మతం. కనుక ముందుగానే కోరేది, ఇది ఏ మతాన్నో ఎవరినో ఉద్దేశించి చెప్పినటువంటిది కాదు అని చెప్పడానికి చెప్తున్నా. కాకపోతే ఈ అన్యాయాలు ఇట్లానే జరుగుతూ పోతూ ఉంటే, సమాజం వెనకకు పోయేటట్టు చేస్తే, యువతను తప్పుదోవ పట్టించేటట్టు చేస్తే, అమాయకులను, పేదలను, అక్కడ చనిపోయిన వారెవరు మహిళలను బాధితులను చేసి వారి బాధలను పెంచడము, ఈ అవతారం ఎత్తడము. pravachanalu ఎవరైనా చెప్పనియండి, ఏ మతం వారైనా, అది ఎంతవరకు సబబు? ఇంత జరిగిన తర్వాత ఇప్పుడు ఇంతగా దీని గురించి మనం చర్చిస్తున్నాం. గతంలో అనేక చోట్ల, అనేక మతాల్లో అనేక రకాల ఇట్లాంటి satsang కానివ్వండి, సమావేశాలు కానివ్వండి, ఇది జరిగింది. తొక్కిసలాటలు లాంటివి జరగడం, చనిపోవడం, అదేమో ఉన్నది ఉన్నట్టుండి ఒక్కసారి జరిగిన సంఘటన కాగా అసలు జీవితాలనే నాశనం చేస్తున్నటువంటి వ్యవహారం. ఏంటి pravachanalu? మరి దీనికి ఎవరు బాధ్యులు. నాహం కర్త హరిహి కర్త తత్పూజా కర్మ చాఖిలం తదాపి మత్కృతా పూజ తత్ప్రసాదేన నాన్యథ. నేను కాదు కర్తను, భగవంతుడే అని చెప్తారా ఇప్పుడు తప్పించుకొని తిరుగుతున్నటువంటి బాబాలు? అసలైతే ఈ మాట చెప్తే ఈ నాహంకర్త అనేది ఒక మహనీయుడు ఉపయోగించుకున్నారు. ఆయన నేను మహనీయుడని అనాల్సి వస్తుంది, అభినందనీయులు. పత్రి వెంకట రామకృష్ణ ప్రసాద్, PVRK Prasad, తను తన తిరుపతిలో అనుభవాలు, సరే ఆయన నమ్మకము నమ్మకపోవడం దానిపైన మన చర్చ కాదు ఇక్కడ. మనసా వాచా కర్మణ నమ్ముతున్నారు ఆయన. నిగర్వి, నేను గొప్ప అని ఎన్నడూ చెప్పుకోడు. ఆయన తన అనుభవాలు ఇక్కడ ఇది అవసరం, ఎందుకంటే ఈ pravachanalu వగైరా మనం మాట్లాడబోతున్నాం కనుక. నాహం కర్త, నేను కాదు భగవంతుడు అని చెప్తారు ఆయన. ఆయన తన అనుభవాలకు సంబంధించిన ఈ పుస్తక ఆవిష్కరణ సందర్భంగా తీరా ఆవిష్కరణ సమయానికి వెళ్తున్న సమయంలో ఆయన భార్య నాహంకర్త అన్నారు కదా, వెళ్ళొచ్చున అట్లా, మీ గురించి అభినందనలు ఉండొచ్చునే, అవును అవును తప్పు జరిగింది నేను వెళ్ళను అని దాన్ని రద్దు చేసుకున్నారు ఆయన. అందుకోసం ఆయనను నేను అభినందనీయులు అంటున్నాను. ఇట్లాంటి వాళ్ళ గురించి కాదు నేను చెప్పేది. ప్రవచనకారులు మన తెలుగులో చాలామంది ఉన్నారు. తెలుగు చాలా గొప్పది, ఎవరికి వారి భాష చాలా గొప్పది. అయితే తెలుగు కొంత విశిష్టత ఉంది. ఈ పద్యాలు, అవధానం, అష్టావధానం, శతావధానం, సహస్ర ద్విసహస్ర అవధానాలు, ధారణ అంటే అంత గుర్తుపెట్టుకొని 1000 మంది ప్రశ్నలు అడిగితే ఆ క్రమంలో తిరిగి చెప్పగలగడము ఇది మామూలు విషయమా? అభినందించాల్సినటువంటి విషయమే, తెలుగువారు గర్వపడాల్సినటువంటి విషయమే. కానీ అభ్యంతరం ఎక్కడొస్తుందంటే మతాలు కులాలు వాటి గురించి చెప్తున్నటువంటి వీరు ఆ మతాల ఆవిర్భావం ఎక్కడా ఎప్పుడు ఎట్లా జరిగింది దాని శాస్త్రీయత గురించి మాట్లాడకపోవడం, కులాలు అవేంటి చెప్పలేకపోవడం, మహిళలు తక్కువ అని చూపించడం, వారి వస్త్రధారణ పైన వ్యాఖ్యలు. తరువాత అందరినీ నేను అనడం లేదు, కొందరు మనకేం తెలుసు అంటే మీకేం తెలుసు అని చెప్పడం. PVRK Prasad లాగా కాదు, అంతా మాకే తెలుసు మీకు తెలియదు. మరి ఇంత గొప్ప ప్రతిభ వీరిలో ఉంది కదా, అంత ధారణా శక్తి ఉంది కదా, అంతటి భాషా పటిమ ఉంది కదా, వారి నాలుకల పైన పదాలు అడిగినవి నేను నేను వస్తాయని అంటున్నారు కదా. ఇట్లాంటి అవధానులు కొందరు మేమే గొప్ప మీకు అది రాదు అని. రాదా? ఎవ్వరికైనా ఇక్కడ కులాలు మతాలతో సంబంధం లేదు, నేర్చుకుంటే తప్పనిసరిగా వస్తుంది. అనేక పద్యాలు నేర్చుకొని రాయగలిగి భాష పైన పట్టు సంపాదించుకోవడం ఒక విద్య, సైకాలజీ మరొక విద్య, సోషాలజీ మరొక విద్య, రాకెట్ సైన్స్ ఇంకొక విద్య. జీవితమంతా దానికోసం అర్పితం చేస్తేనే ఇన్ని ఆవిష్కరణలు వచ్చాయి. అట్లాగే భాష పైన పాండిత్యం సంపాదించుకోవడము, మనం అనుకున్న ఈ ధారణాశక్తి సంపాదించుకోవడము, పద్యాలు అల్లి వెంటనే చెప్పగలగడము, అది కూడా అమోఘమైన ఇతర అన్ని విద్యల లాంటి విద్యనే. అంతేకాని ఒక ఎకానమిస్ట్ వెళ్ళి నేను కెమిస్ట్రీ గురించి చెప్తా అని చదువుకోకుండా అనకూడదు. కానీ కొందరు మన ప్రవక్తలు, ఎందుకంటే ఇక్కడ bholebaba గారు ప్రవక్తనే అంటున్నారు కనుక ఈ ప్రవక్తల విషయం చెప్తున్నాను. ఏమని చెప్తున్నారు? మనోవిజ్ఞానం మాకు తెలుసు, వ్యక్తిత్వ వికాసం ఎవరో చెప్పాల్సిన పని ఏంటి, అది మాకు తెలుసు. మీరు తెలిసి నేర్చుకుంటే మంచిదే, కానీ మాకు తెలుసు అది పెద్ద శాస్త్రం కాదు, అంత జ్ఞానం కాదు అనేటువంటిది అక్కడ ధ్వనిస్తున్నది. మనం ఈ భాషా పాండిత్యానికి ఎంత కష్టపడాలో వ్యక్తిత్వ వికాసాన్ని నేర్చుకోవడానికి అంతే, మనోవిజ్ఞాన శాస్త్రం చదువుకోవడానికి జీవితాలు పణం పెట్టాల్సి ఉంటుంది. ఎవరిది వారే. కానీ ఇక్కడ కొంచెం మనసుకు చివుక్కు అనిపించే విధంగా మాకే వస్తుంది మీకు రాదు అనేది మనకు రాదు అని చెప్పడము, తర్వాత నిర్దేశించడము, మహిళలు ఈ రకంగా ఉండాలి అని చెప్పడం. ప్రత్యేకించి చెప్పడానికేమో ఎత్ర నార్యంతు పూజ్యంతే రమంతే తత్ర దేవత, ఎత్రే తాస్తు న పూజ్యంతే సర్వాస్తత్ర సఫలాక్రియ. ఇది ఎప్పుడు చెప్తారు, మహిళలను పూజిస్తారని చెబుతూనే మహిళలు ప్రేరేపిస్తున్నారు, అందుకోసమే మహిళల పైన దౌర్జన్యాలు జరుగుతున్నాయని చెప్తున్నారు. అయితే ఎప్పుడో అప్పుడు మనం ఇది తప్పు అని చెప్పాల్సిన పని ఉంది, వారికి నివేదించాల్సి ఉంది. వారు కొంత తమకు తాముగా ఆత్మ పరిశీలన చేసుకొని అన్నీ మాకే తెలుసు అని చెప్పడం తప్పు అనేది తెలుసుకోవాల్సి ఉంది. అంటే మీరు అనొచ్చు, మీకు రాదు అంటే నిజంగా రాదు, అంత గొట్టు పద్యాలు అవి చెప్పడము అప్పటికప్పుడు అల్లడం వచ్చునా? మనసు పెట్టి మీలో ఎవరైనా పూర్వజన్మ సుకృతము, ఈ కులము దానివల్ల వచ్చింది అనేది అస్సలు అస్సలు ఉండదు, ఉండదు, ఉండదు. ప్రతి సాధారణ మనిషి మీరు ఇతరత్ర ఏ ఏ విషయాల పైన పరిజ్ఞానం సంపాదించుకొని నిష్ణాతులు అవుదామని అనుకుంటున్నారో అదే స్థాయి పాండిత్యము తెలుగు పద్యాలలో కూడా సంపాదించుకోవచ్చు, ధారణ శక్తిని పెంపొందించుకోవచ్చు, సాధన ద్వారా చేయవచ్చు. నేను ఒక 5 ఏళ్ల చిన్నారికి, అమెరికాలో పుట్టి పెరుగుతున్నవాడు, తెలుగు సరిగ్గా రాదు, అంతా అక్కడే అదే వాతావరణంలో ఉంటే ఎవరు ఏ వాతావరణంలో పెరిగితే ఆ భాష అబ్బుతుంది కదా బుడతడు. వాడికి 5 ఏళ్ల ప్రాయంలోనే 2 రోజుల్లో ఇది అతి కష్టమైన పద్యం అని ఒక పండితులు అంటే విన్నాను నేను. ఇది అతి కష్టమైన పద్యం అన్నారు. మరి అమెరికాలో పెరుగుతున్న వాడికి నేను ఈ పద్యం స్వయాన స్వానుభవంతో చెప్తున్నా, నేను నేర్పగలిగాను. అందరూ అబ్బురపడ్డారు, ఏంటి అమెరికాలో పెరుగుతున్న ఈ బాబు ఈ పద్యం, అదేంటి? షడ్జామర్జక రాజ్య వీర్య వసుదార్జాలాంచ విద్యాకరే ఝట్ కిట్కి ధరే ధరే కణకణ ఖర్జూర విద్వద్భ్రమ లుబ్ధ్రం లుబ్ధ్రమ లుబ్ధ్ర లుబ్ధ్ర విపదద్గడ్గడ్గ్ర షడ్రైస్తదా పాదౌటేటి పటేటి టేటి రసత్ ప్రఖ్యాత సత్యోదయా. ఏముంది దీని అర్థము? అదంతా ఎవరు ఆలోచించరు.
ఇట్లా గొట్టు పద్యాలు వెంటనే చెప్పడము, అల్లడము. అయితే ఈ పద్యం నేను ఎక్కడ విన్నానంటే, ఒకరు పెద్దలు ఆయన దాంట్లో తప్పేమీ లేదు, ఇదేవరైనా చెప్తే ఈ సభలో వారికి 1,00,000 రూపాయలు బహుమతి ఇస్తా అన్నారు. ఆ సభలో ఎవరు చెప్పలేకపోయారు. యాదృచ్ఛికం అక్కడ ఉన్న వాళ్ళు ఈ పద్యం నేర్చుకొని ఉండరు. ఆయనది మాత్రం నేను తప్పు పట్టడం లేదు. విషయం ఏంటంటే, మీకు రావు అంటే ఆ చిన్న బాలుడు ఇంత గొట్టు అనుకునే పద్యాన్ని 5 ఏళ్ల వాడు 1-2 రోజుల్లో నేర్చుకోగలిగితే, మనలో ఎవరైనా కూడా మన సబ్జెక్ట్ కాదని ఇదే మనకు కావాలంటే 1000 తెలుగు పద్యాలు కంఠస్థం చేయండి, 1000 సంస్కృత శ్లోకాలు కంఠోపాఠం చేయండి, అర్థాలు కూడా తెలుసుకోండి. దాని తర్వాత మీ భాష అమ్ముల పొదిలో ఎన్ని పదాలు వచ్చి చేరుతాయి చూడండి. మీరు పిలవగానే తలవగానే మీ నాలుక పైన ఇట్లాంటి పద్యాలు నాట్యం చేస్తాయి మీరు కావాలి అంటే. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే, ఇది తక్కువ కులాల వారికి రాదు, అగ్ర కులాల వారికి వస్తుంది. ఇది గత జీవితంలో చేసిన పుణ్యము, కర్మ, దుష్కర్మ, సుకర్మ, అందుకే మీకు లబ్ధి కలగడం లేదు అని చెప్తూ వారి పాండిత్యాన్ని మనకు చూపించి భయపెట్టి మీకు వస్తుందని చెప్పకుండా మీకు రాదు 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 మీరు తక్కువ అని చెప్పడము. దీన్ని వ్యతిరేకించే వాళ్ళు ఎవరైనా ఉంటే ఏ మతాన్ని వ్యతిరేకించినట్టో, ఏ భావనలను వ్యతిరేకించినట్టో, వారి వాక్ స్వాతంత్రాన్ని కాదన్నట్టో చర్చకు అవకాశం ఇవ్వకుండా చెప్పడము. మనము శాస్త్ర సాంకేతికత అభివృద్ధి చేయాలి, ముందుకు వెళ్ళాలి అంటే 100 సంవత్సరాలకి ఇప్పటికీ ఆవిష్కృతమైన విషయాలు ఎన్నండి. మీరు ఏ శాస్త్రం తీసుకున్నా, మనోవిజ్ఞానం అనే వాళ్ళు ఉన్నారే, అక్కడి నుంచి మీరు బయోలాజికల్ సైన్సెస్ తీసుకోండి, మెడికల్ సైన్స్ తీసుకోండి, సామాజిక శాస్త్రాలు తీసుకోండి, తప్పండి. ఆంథ్రోపాలజిస్ట్ నేనే, సోషాలజిస్ట్ నేనే, మనోవిజ్ఞాన శాస్త్రం నాదే. నేను ఈ పద్యాలు నేర్చుకునడం వల్ల, pravachanalu చెప్పడం వల్ల నాకు సంపూర్ణమైన జ్ఞానం వచ్చింది. నేను శాసనాలు చేయగలను. ఈ రూల్స్ మీరు అమలు చేయాలి. ఈ సమాజం ఇట్లాగే నడుస్తూ ఉండాలి. మహిళల స్థానం పలానా వాళ్ళ స్థానం ఈ రకంగానే ఉండాలి అనేది ప్రత్యక్షంగా పరోక్షంగా చెప్పడము, ఇది బోధించడము, వ్యతిరేకించకుండా చేయడము, వ్యతిరేకులను వ్యతిరేకించేటట్టు చేయడము మంచిదా చెప్పండి? ప్రశ్నించాలి కదా, ప్రశ్నను కూడా ప్రశ్నించాలి. దీంట్లో సత్యం అసత్యం ఆధారం ఏంటి? అవి లేకుండా నమ్మితే ఏదైనా చెప్పొచ్చు. కనుక ఇట్లాంటి తప్పుడు బోధలు ఎవరు చేసినా, ఏ మతానికి సంబంధించిన వాళ్ళు చేసినా అది చేయకుండా చూడాల్సిన బాధ్యత మనది, మన ప్రభుత్వానిది, మన సెక్యులర్ గవర్నమెంట్ది. రాజ్యాంగాన్ని నమ్ముతామని చెప్తున్నాము.
రాజ్యాంగ విరుద్ధంగా ఏదైనా జరిగితే నాకు మహిమలు ఉన్నాయి అంటే ఎవరైనా దొంగ బాబా గురించి చెప్తున్నా, తప్పులు చేసి ప్రాణాలు తీస్తుంటే అరెస్ట్ చేస్తే పోలీసు తప్పించుకోమనండి, సంకెళ్ళు వేస్తారో వేరో తెలియదు, వేస్తే ఆ సంకెళ్ళు తుంచుకోమనండి వాళ్ళ మాయ చేత. లేదా ముందుగానే ఒక కానిస్టేబుల్గా ఉన్న ఆయన కోట్లాది డబ్బు వస్తుంది అంటే అందరూ చూస్తూ ఇప్పుడు ఇన్ని లక్షల మంది ఆ సభకు వచ్చేటట్టుగా ఒక్క రోజులో జరిగిందండి. కనుక కాస్త నియంత్రణ అవసరం. నా ఆవేదన అర్థమైంది అనుకుంటాను. దయచేసి ఈ వీడియోను విస్తృతంగా షేర్ చేయండి. ఇప్పటిదాకా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, అది ఉచితమే. ధన్యవాదాలు.